మోసగాళ్లకు మోసగాడు అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఒక ఊరిలో శంకరయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఎప్పుడు ఇతరులను మోసం చేసి సులభంగా డబ్బు సంపాదించాలనే ఆలోచన ఉండేది. పక్క గ్రామాలలో అమాయకపు వారిని నమ్మించి మోసం చేయడంలో అతడు దిట్ట. ఒకరోజు శంకరయ్యకు పట్టణానికి వెళ్ళి కొంతమంది ధనవంతులను మోసం చేయాలని దురాశ కలిగింది. అతను తన ప్రయాణం కోసం డబ్బు కూడబెట్టుకుని ప్రయాణానికి సిద్ధమయ్యాడు. శంకరయ్య ప్రయాణంలో జరిగిన ఒక చిన్న సంఘటన చూసినట్లయితే, దారిలో ఒక పెద్ద మామిడి చెట్టు కింద సేదతీరుతున్న ఒక వ్యక్తిని చూశాడు. ఆ వ్యక్తి పేరు గోవింద్. గోవిందు ధనవంతుడిగా, చాలా మంచివాడిలా, అమాయకుడిలా కనిపించాడు. వెంటనే శంకరయ్య తన మోసపు ఆలోచనలను అమలు చేయడానికి ప్రయత్నించాడు. అయ్యా, నేను పెద్ద జ్యోతిష్కుణ్ణి, మీకు కొన్ని రహస్యాలు చెప్పాలని ఉంది అని శంకరయ్య నమ్మేటట్టుగా చెప్పాడు. గోవింద్ ఇలా మాట్లాడాడు. ఏమిటయ్యా ఆ రహస్యాలు? శంకరయ్య జవాబు ఇలా ఇచ్చాడు. మీకు బాగా ధనం లభించే యోగ్యం యోగముంది. ఈ దారిలోనే కొద్ది దూరంలో ఒక పాడుబడ్డ బావి పక్కన ఒక పెద్ద నిధి ఉంది. ఆ నిధిని మీరు ఒక్కరే తీసుకోలేరు. మీకు ఎవరో నమ్మకమైన సహాయకుడు అవసరమవుతారు. నన్ను నమ్మండి, నేను మీకు సహాయం చేస్తాను. బదులుగా వచ్చిన ధనంలో నాకు సగం ఇస్తే సరిపోతుంది అని చెప్పాడు. గోవిందు బాగా ఆలోచించి, సరేనయ్యా, నేను ఇప్పుడే బయలుదేరుతాను. మీరు నాకంటే వేగంగా వెళ్ళలేరు కదా. మీరు ఇక్కడే విశ్రాంతి తీసుకోండి. నా పని పూరై పూర్తయ్యాక మీ వాటా తీసుకుని మీకు పంపిస్తాను. నేను మోసం చేయను, దేవుడు సాక్షి అని ప్రమాణం చేసి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. శంకరయ్య సంతోషపడ్డాడు. ఎంత అమాయకుడు, నమ్మించి పంపివేశాను, నాకు కష్టపడాల్సిన అవసరం లే లేకుండా సగం డబ్బు దొరుకుతుంది అనుకున్నాడు. ఒకరోజు గడిచింది, రెండు రోజులు గడిచాయి. అయినా గోవింద్ తిరిగి రాలేదు. శంకరయ్యకు అనుమానం మొదలైంది. ఇక లాభం లేదని అతను చెప్పిన శిథిలమైన బావి దగ్గరికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే ఆ బావి కనిపించింది. బావి పక్కనే గోవింద్ కూర్చొని ఉన్నాడు. కానీ అతని ముఖంలో దుఃఖం కనిపించింది. శంకరయ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏమైందయ్యా, నిధి దొరికిందా, నా వాట ఎక్కడా అని అడిగాడు. గోవిందు దీనంగా ఇలా అన్నాడు. అయ్యా, ఆ బావి కిందికి దిగి నిధి కోసం చూస్తుండగా అది ఒక పాత పాము పుట్ట అని తెలిసింది. నిధి ఏమీ లేదు, నాకు భయం వేసి పైకి వచ్చేశాను అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. శంకరయ్య కోపంతో అరిచాడు. నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, నా వాటను నువ్వే ఉంచుకోవాలని చూస్తున్నావు కదా, ఇప్పుడే నాకు సగం ధనం ఇవ్వు. గోవింద్ ఆశ్చర్యంగా చూసి, అయ్యా, నాకు నిధి గురించి చెప్పింది ఎవరు? మీరు. అది నిజమని నమ్మి నన్ను పంపింది ఎవరు? మీరే. ఆ నిధి దొరకకపోతే నేను మిమ్మల్ని నిందించలేదు కదా. మరి లేని నిధి కోసం మీరు నన్ను ఎలా నిందిస్తారు? నేను మీ మాట విని నిధి కోసం వెతికాను. నా కష్టం దండగైంది. అయినా పర్వాలేదు అనుకున్నాను. దొరకని నిధిలో మీకు వాటా ఎలా ఇస్తాను అని గట్టిగా అడిగాడు. శంకరయ్యకు నోట మాట రాలేదు. తాను మోసం చేయడానికి చెప్పిన అసత్యం తనపైకి తిరిగి వచ్చిందని గ్రహించాడు. గోవిందు నిజంగానే అమాయకుడు కాదు. తనలాంటి మోసగాడిని కూడా తన సొంత అబద్ధముతో బొల్త కొట్టించాడని అర్థమైంది. తన మోసం వికటించడంతో శంకరయ్య తలదించుకొని మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇకపై ఇతరులను మోసం చేయకూడదని, నిజాయితీగా బతకాలని నిర్ణయించుకున్నాడు. ఈ కథలోని నీతి: ఇతరులను మోసం చేయాలని చూసేవారు చివరికి తమ సొంత మోసంలో తామే చిక్కుకుంటారు. ఎవరు తవ్విన గుంతలో వారే పడతారు అంటే ఇదేనేమో.